ముందుగా ఈ చక్కెర పొంగలికి మనం పావు కప్పు పెసరపప్పు ఇలా ఒక ప్యాన్లో వేసుకొని లో ఫ్లేమ్ మీద మంచి అరోమా అంటే మంచి సువాసన వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మన పప్పు అనేది చక్కగా వేగింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో ముందుగా మనం వేయించుకున్న పెసరపప్పు అండ్ పావు కిలో అంటే పావు కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బియ్యం వేసుకొని ఇవి శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి, అంటే మనకి ఇక్కడ పావు కప్పు దీనికి అంటే దీనికి రెండింతలు వాటర్ పోసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో అరకప్పు బెల్లం తురుము, ఒక కప్పు పంచదార వేసుకొని అందులో కాసిన్ని వాటర్ వేసుకొని ఒక తీగ పాకం కంటే కాస్త తక్కువగా వచ్చే వరకు వెయిట్ చేద్దాం. చూసారు ఫ్రెండ్స్, మనకి పాకం రెడీ అయింది. చూడండి, ఒక తీగ పాకం కంటే తక్కువగా, మరి తీగ పాకం కాకుండా ఇలా ఇలా పలచగా మనం రెడీ చేసుకొని చల్లార్చుకుందాం. ఫ్రెండ్స్, మనం ముందుగా ఉడకబెట్టుకున్న పెసరపప్పు బియ్యం మనకి చల్లారి కుక్కరు కుక్కర్ మూత తీసి వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. చూసారా, ఇలా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు ఫ్రెండ్స్, మన ముందుగా పాకం రెడీ చేసుకున్నాం కదా, అది మెల్లగా ఇలా జల్లెడలో వడపోసుకుంటూ వేసుకుందాం. ఎందుకంటే ఈ వడపోసుకోవటం మూలన మనకి చెత్త ఉన్నా సరే ఆ చెత్త అంతా పోయి చక్కగా మనకి ఉంటుంది. చూసారు కదా, ఇలా వేసేసాం. ఇలా మనం దీన్ని జాగ్రత్తగా ఇలా కలుపుకుందాం. దీని మూలన ఏంటంటే మనం అన్నం అంతటికి మనం చక్కెర బెల్లంతో చేసిన పాకం మొత్తం చక్కగా పట్టుకుంటుంది అండ్ పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇలా చిన్న పోపుల గిన్నె పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ నెయ్యి, స్వీట్స్లో కొంచెం నెయ్యి ఉంటేనే బాగుంటుంది, ఇక్కడ మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు నెయ్యి కాస్త కాగాక చూడండి, నేను కొన్ని ఎండు కొబ్బరి ఇలా తురుముకొని ఒక పది నుండి పన్నెండు జీడిపప్పులు ఇలా వేయించుకుందాం కొంచెం. చూడండి ఫ్రెండ్స్, ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం కొన్ని కిస్మిస్లు ఇలా వేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుందాం. ముందుగా రెడీ చేసుకున్న మన పప్పు బియ్యం ఉడకబెట్టుకొని బెల్లం కలుపుకున్నాం కదా, వాటిల్లో వేసుకుందాం. ఇలా వీటిలో వేసుకొని దీన్ని చక్కగా ఇప్పుడు కలుపుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఎంతో రుచికరమైన చక్కెర పొంగల్ రెడీ అయింది. చివరిగా సర్వింగ్ బౌల్లోకి తీసుకునే ముందు కాస్తంత యాలకుల పొడి కూడా వేసేసి చక్కగా కలుపుకుందాం. ఈ యాలకుల పొడి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి ఎంత చక్కగా పొడి పొడిగా ఎంత బాగుందో మన చక్కెర పొంగలి. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మన వేడి వేడి సూపర్ చక్కెర పొంగలి రెడీ అయింది. డెఫినెట్గా మీరు కూడా ఇలాంటి రుచికరమైన చక్కెర పొంగలి ట్రై చేయండి.